అందరి ప్రాణాలు తీసేవాడు యమధర్మరాజే కదా. కానీ ఒక భక్తుడి కోసం శివుడు యమధర్మరాజునే జయించాడని మీకు తెలుసా? ఆ భక్తుడు ఎవరో తెలుసా? ఆయనే మార్కండేయుడు. ఈ అద్భుతమైన కథను తప్పక వినండి మరియు చివరి దాకా చూడండి. వీడియోలోకి వెళ్ళడానికి మునుపు కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పక షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళినట్లయితే, ఒకరోజు రాత్రి పన్నెండు గంటలకు మృగంధ మహర్షి, అతని భార్య మర్దువతి, వారిద్దరూ శివభక్తులు. కానీ వారికి సంతానం కలగలేదు. మృగంధుడు కఠోర తపస్సు చేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, పదహారేళ్ల మంచిగా బతికే కుమారుడు కావాలా, లేక వంద ఏళ్లు బతికే చెడ్డ కుమారుడు కావాలా అని అడిగాడు. మహర్షి ఆయుష్ తక్కువైనా పర్వాలేదు, మంచి కుమారుడు కావాలి అని అంటారు మార్కండేయుడు. చిన్ననాటి నుండే మార్కండేయుడు శివుడి పరమ భక్తితో పెరిగాడు. ఎవరికైనా సహాయం చేయడం, జంతువులపై ప్రేమ చూపించడం తన అలవాటు. కానీ పదహారేళ్లకు చేరుకున్నాడు. మరియు తల్లిదండ్రులు బాధతో నీ ఆయుస్సు అయిపోయిందని అంటారు. కానీ మార్కండేయుడు పరమశివుడు కాపాడుతాడని తపస్సు కోసం అడవిలోకి వెళ్తాడు. మట్టితో ఒక శివలింగాన్ని తయారు చేసి ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అని స్మరిస్తూ ఉంటాడు. మరియు తన ఆయుష్ పూర్తవ్వగా యమదూతలు వచ్చి ముట్టగానే భస్మమైపోతారు. దానితో యమధర్మరాజు ప్రత్యేకంగా ప్రత్యక్షమై నీ ఆయుష్ ముగిసింది, నాతో రావాలి అని అంటారు. కానీ మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా తప్పుకుని స్వామి నన్ను కాపాడు అని ప్రార్థించాడు. దానితో యమధర్మరాజు కోపంతో తన దగ్గర ఉన్న తన మీదకు విసురుతాడు. కానీ అది శివలింగానికే చుట్టుకుంది. దానితో శివలింగం పగిలి ఆ మట్టి రూపంలో ఉన్న శివలింగం పగిలి శివుడు ప్రత్యక్షమవుతాడు. నా భక్తుడి ప్రాణం తీయడానికి నీకెంత ధైర్యం అలా గర్జించి యముణ్ణి కాలితో తన్ని త్రిశూలంతో శివుడు సంహరిస్తాడు. అప్పుడు దేవతలంతా వచ్చి శివుణ్ణి శాంతింపచేశారు. స్వామి, మరణం లేకపోతే సమానత్వం ఉండదు. దయచేసి యముణ్ణి మళ్ళీ బ్రతికించమని ప్రార్థించారు. అప్పుడు శివుడు నా నామస్మరణాన్ని ప్రార్థించేవారిని ఎప్పుడూ తాకలేరు అని ఆశీర్వదించారు. అలా మార్కండేయుడికి చిరంజీవిత్వం ఇచ్చారు. స్నేహితులారా, శివుడు తన భక్తుల కోసం యముడినే జయించాడు అంటే ఆయన ప్రేమ ఎంతో గొప్పదని మనం తెలుసుకోవాలి. సో మిత్రులారా, ఈ కథ మీకు నచ్చితే కమెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని రాయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.